యెహెజ్కేలు ప్రవక్త. యెహెజ్కేలు అనే పేరు హీబ్రూ మూలానికి చెందినది మరియు దీని అర్థం దేవుడు బలపరుస్తాడు. The Hebrew పేరు యెచెజ్కెల్ నుండి ఉద్భవించింది. ఇది రెండు భాగాలతో కూడి ఉంటుంది, చజాక్ అంటే బలపరచడం మరియు ఎల్ అంటే దేవుడు. యెహెజ్కేలు అనేది యూదు క్రైస్తవ సంప్రదాయాలలో ఒక ముఖ్యమైన పేరు. ముఖ్యంగా బైబిల్ ప్రవక్త యెహెజ్కేలుతో సంబంధం కలిగి ఉంది. అతని ప్రవచనాలు పాత నిబంధనలోని యెహెజ్కేలు పుస్తకంలో నమోదు చేయబడ్డాయి. బైబిల్లో యెహెజ్కేలు గురించిన మొదటి ప్రస్తావన యెహెజ్కేలు 1వ అధ్యాయంలోని 3వ వచనంలో ఉంది. మరణించిన ప్రదేశం బాబిలోన్. యెహెజ్కేలు హీబ్రూ బైబిల్లో ఒక ప్రవక్త మరియు యెషయా మరియు యిర్మీయాతో పాటు ప్రధాన ప్రవక్తలలో ఒకడు. అతను క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో జన్మించాడు మరియు ఇశ్రాయేలు ప్రజలు బాబిలోన్లో బందీలుగా తీసుకెళ్లబడినప్పుడు బాబిలోనియన్ ప్రవాసంలో చురుగ్గా ఉన్నాడు. ఒక యాజకుడు మరియు దార్శనికుడు మరియు అతని ప్రవచనాలు బహిష్కరించబడిన ఇశ్రాయేలీయులను ఓదార్చడానికి మరియు ప్రోత్సహించడానికి ఉద్దేశించబడ్డాయి. యెహెజ్కేలు తన స్పష్టమైన మరియు తరచుగా దర్శనాలకు ప్రసిద్ధి చెందాడు. వీటిని అతను పాత నిబంధనలోని యెహెజ్కేలు గ్రంథంలో నమోదు చేశాడు. అతను దేవుని, దేవదూతల దర్శనాలను మరియు జెరూసలేం నాశనంను చూశాడు. మరియు ఇశ్రాయేలు భవిష్యత్తు పునరుద్ధరణ మరియు మెస్సీయ రాక గురించి అతనికి అనేక ప్రవచనాలు కూడా ఇవ్వబడ్డాయి. యెహెజ్కేలు ఒక ఉద్వేగభరితమైన మరియు అంకితభావం కలిగిన ప్రవక్త మరియు అతను తరచుగా ప్రజల దృష్టిని ఆకర్షించడానికి తన దర్శనాలు మరియు సందేశాలను మార్గాల్లో ప్రదర్శించాడు. అతను ఉపమానాలు మరియు ఉపమానాలను ఉపయోగించినందుకు కూడా జ్ఞాపకం చేసుకున్నాడు. ఇది అతని సందేశాలను చిరస్మరణీయంగా మరియు శక్తివంతమైన రీతిలో తెలియజేయడానికి సహాయపడింది. యెహెజ్కేలు గ్రంథం అతని జీవితం, అతని బోధనలు మరియు అతని నమ్మకాల గురించి గొప్ప సమాచారాన్ని అందిస్తుంది. మరియు అతను ఇశ్రాయేలీయుల చరిత్రలో మరియు పాత నిబంధన అధ్యయనంలో ఒక ముఖ్యమైన వ్యక్తిగా కొనసాగుతున్నాడు. యూదా రాజ్య పతనం గురించి అనేక ప్రవచనాలు, అలాగే దేవుని రాజ్యం యొక్క భవిష్యత్తు పునరుద్ధరణ మరియు శ్రేయస్సు యొక్క దర్శనాలు ఉన్నాయి. యెహెజ్కేలు గ్రంథంలోని ముఖ్య వ్యక్తులలో యెహెజ్కేలు, అలాగే యెహోయాకీను మరియు సిద్కియాతో సహా యూదా రాజులు ఉన్నారు. ఈ గ్రంథంలో ప్రవక్త బోధనలు మరియు ప్రవచనాలకు సంబంధించిన బాబిలోనియన్లు, పర్షియన్లు మరియు మెస్సీయ వంటి అనేక ఇతర వ్యక్తుల గురించి కూడా ప్రస్తావించబడింది. ఈ గ్రంథంలో దేవుడు మరియు అతని చర్యల గురించి అనేక సూచనలు, అలాగే ఆయనపై నమ్మకం మరియు ఆధారపడటం ఉన్నాయి. యెహెజ్కేలు గురించి మరిన్ని విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.